తో మనం సింగరేణి సంస్థ బొగ్గు ఉత్పత్తిని సాధిస్తూ ఉంది. అదే కనుక మన మందమర్రి ఏరియా కనుక చూసినట్లయితే మనం కేవలం ఎనభై ఎనిమిది శాతంతో మాత్రమే బొగ్గు ఉత్పత్తిని సాధించుకున్నాం. ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో ఈ మిగిలిన రెండు మాసాలు కూడా అందరం సమిష్టిగా కృషి చేసి మనం నూరు శాతం ఉత్పత్తి లక్ష్యాలను సాధించే దిశలో ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక ప్రదర్శన ఇవ్వడానికి వీళ్ళందరూ కూడా
అదేవిధంగా మనం చేసేటువంటి ఉత్పత్తి ప్రక్రియలో దక్షతతో కూడినటువంటి ఉత్పత్తి సాధించాలని మరియు నాణ్యమైనటువంటి బొగ్గుని ఉత్పత్తి చేస్తూ మనం ముందుకు పోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
వివిధ వేషాలలో తయారై వాళ్ళు అందరు కూడా వెళ్తున్నారు. చూద్దాం వాళ్ళు కూడా ఏ విధంగా ప్రదర్శన ఇస్తారో అది కూడా మనం చూద్దాం.
మీకు తెలుసు, మనం సింగరేణి సంస్థ ద్వారా మనం పర్యావరణ పరిరక్షణ కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri.
మొక్కలు నాటడం కావచ్చు, మొక్కల్ని కాపాడడం కావచ్చు, ప్రకృతిని కాపాడడం, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు కూడా కొన్ని మొక్కలను మనం అందజేయడం కూడా జరుగుతూ ఉన్నది.
అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇంకా ఏమేమి ఇంకా జరుగుతాయో అవన్నీ కూడా నేను మీకు చూపెడతా, చూడండి.
ఈ విధంగా మనం మొక్కల్ని కూడా పెంచుతూ పర్యావరణానికి మనం ఎంతో దోహదం అయ్యేటువంటి పనులను కూడా నిర్వహిస్తూ ఉన్నాం.
మరొకసారి అందరు కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మిత్రులకు, శ్రేయోభిలాషులకు, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరు కూడా.
అదేవిధంగా మనకున్నటువంటి ఏరియాలలో పరిశుభ్రత, పారిశుద్ధ్యం గురించి కూడా మనం ఎన్నో కార్యక్రమాలను చేపట్టి ఆ విధంగా మన యొక్క కాలనీల్లో ఉద్యోగుల యొక్క కాలనీలు కావచ్చు, ఇతరత్ర దగ్గర ప్రాంతాలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలను కూడా మనం ఎన్నో కార్యక్రమాలు.
నారాయణ నమస్తే.